Hello friends, welcome to Telugu teaching pro. So friends, మీరైతే ఏవైనా యాప్స్ అయితే డౌన్లోడ్ చేసి దాని అయితే గూగుల్తో కనెక్ట్ చేస్తారు. సో యాప్స్ అయితే డిలీట్ చేసినప్పుడు గూగుల్తో కనెక్ట్ అనేది డిస్కనెక్ట్ అవుతలేదు. సో దాన్ని డిస్కనెక్ట్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మీరైతే మీ సెట్టింగ్ని అయితే ఓపెన్ చేయండి. సెట్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ గూగుల్ అని కనిపిస్తుంది. గూగుల్ మీద అయితే మీరైతే క్లిక్ చేసుకోండి. గూగుల్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్ సర్వీస్ అని కనిపిస్తుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనెక్టెడ్ యాప్స్ అని కనిపిస్తుంది. సో దాని అయితే మీరు క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, మీకైతే సో లోడింగ్ అవుతుంది, వెయిట్ చేయండి. ఇక్కడ చూసుకోండి, మీకైతే గూగుల్తో కనెక్టెడ్ అయిన యాప్స్ మొత్తం ఇక్కడ అయితే షో అవుతున్నాయి. ఇక్కడ చూసుకోండి, ఇవన్నీ మీకైతే గూగుల్తో అయితే కనెక్ట్ చేసిన యాప్స్ అయింది. ఇక్కడ చూసుకోండి, దాన్ని డిస్కనెక్ట్ చేయాలంటే సింపుల్గా దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ చూసుకోండి, డిలీట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే అదైతే డిలీట్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోండి, డిలీట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోండి, సింపుల్గా మీరు ఇవన్నీ వచ్చేసి ఇలా మెల్లగా డిలీట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ చూసుకోండి, డిలీట్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి, నాకైతే ఇలాగే డిలీట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ ట్రిక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.